బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చంక దగ్గర ఈ విధంగా బుడగలాగా ఎందుకు వస్తుంది, అసలు మిస్టేక్ ఎక్కడ చేసిర్రు, దీన్ని ఎలా సరి చేయాలి కంప్లీట్గా చూపిస్తాను చూడండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక 40 ఇంచులు ఉందనుకోండి. 40 ఇంచుల్లో నాలుగో భాగం ఎంత అవుతుంది మనకు 10 ఇంచులు అవుతుంది. అయితే ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే చెస్ట్ లూజ్ లో నాలుగో భాగం 10 ఇంచులు ఏదైతే ఉంటుందో అదే 10 ఇంచులు పెట్టేస్తారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టొద్దు. మాకు బాడీ పార్ట్ పర్ఫెక్ట్ గానే ఉంది, హ్యాండ్ పీస్ లోనే ఇక్కడ చంక దగ్గర మిస్టేక్ వస్తుంది అనుకుంటే కామెంట్ చేయండి. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత వెనకాల పార్ట్ అంటే వెనకాల ముందు రెండు వైపులు కూడా చంక కింద ఈ విధంగా కొంచెం బుడగలాగా క్లాత్ అనేది మిగిలిపోతుంది. అంటే హ్యాండ్ వర్క్ బాగానే ఉంటుంది, బాడీ పార్ట్ వరకు ఈ విధంగా ముడతలు అనేవి వస్తాయి. సో ఈ ముడతలు ఎందుకు వస్తాయి, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది వీడియో లాస్ట్లో చెప్తాను. ప్రజెంట్ ఇప్పుడు కుట్టిన బ్లౌజ్కి ఈ విధంగా బుడగలాగా మిగిలిపోయింది, దీన్ని ఎలా సరి చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం ఒక శాంపిల్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చిందో ఆ బ్లౌజ్ తీసుకోండి. తర్వాత ఇప్పుడు మనకు బాడీ పార్ట్లో ఈ ప్రాబ్లం వచ్చింది, హ్యాండ్ ఫిట్టింగ్ బాగానే ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని హ్యాండ్ విప్పదీయండి. అయితే హ్యాండ్తో పాటు సైడ్ జాయింట్ కూడా విప్పదీసేయండి. రెండు విప్పదీస్తేనే సెట్ చేయడానికి వస్తుంది ఈ బ్లౌజ్. ఇదిగోండి ఇక్కడ బాడీ పార్ట్ నుంచి హ్యాండ్ని విడదీసిన తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అయితే బాగానే ఉంది, హ్యాండ్ ఫిట్టింగ్ బాగానే ఉంది. బాడీ పార్ట్లో ఇక్కడ ముడతలు వస్తున్నాయి, మీకు ఫోటోలు చూపించిన కదా ఆ విధంగా. ఇప్పుడు బాడీ పార్ట్ని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు హ్యాండ్ని పక్కన పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదిగోండి బ్లౌజ్ని ఈ విధంగా రివర్స్ వచ్చేలాగా పెట్టండి. అయితే ఇక్కడ మిస్టేక్ ఎందుకు జరిగింది అనేది కూడా మీకు తెలియాలి, అది లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు ఎలా సర్వ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఈ చంక భాగాలు ఏవైతే ఉంటాయో ఫ్రంట్ బ్యాక్ రెండు చంక భాగాలు సమానంగా పెట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి స్కేల్ పెట్టేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అది ఏ విధంగా అంటే ఇదిగోండి పైనుంచి ఈ విధంగా మనకి నార్మల్గా చంక డౌన్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటామో అదే ప్రకారంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం ఇలా. తర్వాత ఈ కింద హ్యాండ్ చంక డౌన్ ఎంత ఉందో చూసుకొని ఇక్కడ కూడా ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ ఏదైతే కర్వ్ షేప్ తీసారో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అంత తీయాలి. అంటే మీకు ఇక్కడ ఎంత బుడగలాగా మిగిలిపోయింది దాన్ని బట్టి తీస్తాం. మినిమం హాఫ్ ఇంచు తీస్తే సరిపోతుంది, లేదు అంటే ఒక ముప్పావు ఇంచు వరకు తీయండి ఎక్కువ బుడగలాగా మిగిలితే. ఇప్పుడు దీన్ని ఈ పైనుంచి ఆల్రెడీ షోల్డర్ జాయింట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ విధంగా ఈ హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, ముప్పావు ఇంచు అయితే ముప్పావు ఇంచు, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా ఇక్కడ కర్వ్ షేప్ ఇచ్చిన తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ ఎడ్జ్ దగ్గర నుంచి ఒక ముప్పావు ఇంచు వరకు ఒక మార్కింగ్ చేయండి. ముప్పావు ఇంచు లేదంటే 1 ఇంచు, మీరు ఏ సైజ్ ఎంత తీసుకున్నారు ఎక్స్ట్రా అనే దాన్ని బట్టి మీకు లాస్ట్లో తెలుస్తుంది. ఇది కింద నడుముని ఏమనొద్దు, నడుము దగ్గర కరెక్టే ఉండాలి, చంక దగ్గర మాత్రమే ఒక ముప్పావు ఇంచు తీసేయాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఫస్ట్ ఈ కింద ఏదైతే ఉందో ఈ పీస్ని కట్ చేయండి.
ఇలా నడుము దగ్గర మనం డిస్టర్బ్ చేయలేం, నడుము అంతే ఉంది. పైన మాత్రమే చంక దగ్గర ఒక ముప్పావు ఇంచు తీసేసిన నేను. తర్వాత ఇప్పుడు ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో రౌండ్ షేప్ని మనం సపరేట్ సపరేట్గా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను విడిగా తీసుకొని బ్యాక్ పార్ట్కు back part, front part front part రెండు కూడా విడివిడిగా కట్ చేసుకుందాం ఈ రౌండ్ షేప్ అనేది. ఇలా ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఇది విడిపోయింది కదా, దీనిపై నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఈ 2 ఇంచుల ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ చేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇలా ఒక హాఫ్ ఇంచు, మనకు బాడీ పార్ట్లో ఎంత తీసినామో ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలాగా తీసుకొని ఇప్పుడు దీన్ని పైకి ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. అయితే ఇది ఫ్రంట్ పార్ట్లో కొంతమందికి రాదు, బ్యాక్ పార్ట్లో మాత్రమే వస్తుంది బుడగలాగా. ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా కట్ చేసుకున్న వాళ్ళకు వస్తుంది అట్లా. బ్యాక్ పార్ట్ని పెట్టుకొని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా, అట్లాంటప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్స్కి వస్తాయి. ఎందుకంటే మిస్టేక్ బ్యాక్ పార్ట్లో పోయింది కదా, అదే మిస్టేక్ ఫ్రంట్ పార్ట్ కూడా పడుతుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఇది ఓపెన్ అయిపోతుంది కదా, ఈ ఓపెన్ అయిన మొత్తానికి ఫస్ట్ పావించు ఖర్చు ఉండేలాగా ఒక కుట్టు వేసుకొని తర్వాత హ్యాండ్ అటాచ్ చేసుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిస్టేక్ ఎందుకు వస్తుంది అనేది మీకు డౌట్ వచ్చే ఉంటుంది ఇప్పటికీ. బట్ ఏంటంటే ఈ మిస్టేక్ వచ్చిన వాళ్ళు ఎలా సరి చేసుకోవాలనే భయంతోనే ఉంటారు ఫస్ట్. అందుకోసం నేను దీన్ని ఎలా సరి చేయాలనేది ఫస్ట్ చెప్తున్నా. మిస్టేక్ ఎక్కడైందో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు హ్యాండ్ అటాచ్ చేసుకుందాం. సో హ్యాండ్ వచ్చేసి మనకి ఇక్కడ డిస్టర్బెన్స్ ఏం లేదు కాబట్టి హ్యాండ్ అటాచ్ చేసుకోవాలి. అయితే హ్యాండ్స్లో చివర్లో కొంచెం మిగులుతాయి, అందుకోసం మనం ఏం చేస్తామంటే ఈ హ్యాండ్ పీసులు రెండు కూడా సమానంగా ఇదిగోండి ఈ ఎడ్జెస్ సమానంగా పెట్టుకొని ఈ పై వైపున సమానంగా కట్ చేయండి. ఎక్కడి వరకు అంటే దాదాపు 2 ఇంచుల వరకు ఈక్వల్గా తీస్తాం కదా. ఇప్పుడు దీనికి వచ్చి 2 ఇంచులు కాదు 2.5 ఇంచుల వరకు ఇదిగోండి ఈక్వల్గా తీయాలి ఇట్లా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి లైట్గా దీని లోపల కలిపేసుకోండి ఈ విధంగా పైన ఇట్లా. అంటే ఇప్పుడు మనకు ఒక ఇక్కడ కూడా మనకు ఒక ముప్పావు ఇంచు అంత క్లాత్ వెళ్ళిపోతుంది చంక దగ్గర. సో ఇక్కడ నుంచి 2 ఇంచుల వరకు ఈక్వల్గా రావాలి, మనకు ప్లస్ సింబల్ రావాలి కాబట్టి. అదేవిధంగా ఈ బాడీ పార్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కింద నుంచి మనకు ఖర్చు ఎంత పెట్టిరో ఆ ఖర్చు వరకు ఇదిగోండి ఈక్వల్గా చూసుకొని ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇది కొద్దిగంత లైట్గా తేడా ఉంది, ఇట్లా కట్ చేయండి. ఇప్పుడు హ్యాండ్ అటాచ్ చేసుకుందాం. అయితే ఇక్కడ నేను శాంపిల్ బ్లౌజ్ కోసం నా దగ్గర ఉన్న ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే తీసుకున్నానండి. మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయినా సరే, princess cut with shape belt అయినా, 3 dots with shape belt అయినా, ఏదైనా సరే బాడీ పార్ట్లో ఇలా మిస్టేక్ వస్తే ఎలా సరిచేయాలి, సరిచేసే ప్రాసెస్ ఏంది అనేది ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను మీకు. సో మీ దగ్గర ఏ బ్లౌజ్కైనా సరే ఇట్లాంటి ప్రాబ్లం వస్తే ఇలాగే సరి చేసుకోండి. నేను ఏంటంటే నా దగ్గర ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఉంది కాబట్టి దీనిపైన చూపిస్తున్నాను మీకు.
చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక 40 ఇంచులు ఉందనుకోండి. 40 ఇంచుల్లో నాలుగో భాగం ఎంత అవుతుంది మనకు? 10 ఇంచులు అవుతుంది. అయితే ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే బోట్ నెక్ కుట్టినా, మధ్యలోకి నెక్ పెట్టినా, డీప్ నెక్ కుట్టినా, వెరీ డీప్ నెక్ కుట్టినా, నడుము చెస్ట్ లూజ్లో నాలుగో భాగం 10 ఇంచులు ఏదైతే ఉంటుందో అదే 10 ఇంచులు పెట్టేస్తారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టొద్దు. కస్టమర్ని బట్టి, సైజుని బట్టి వీళ్ళు వెనకాల డీప్ ఎంత వేస్తున్నారు, ముంగల డీప్ ఎంత వేస్తున్నారు, తర్వాత నెక్ షోల్డర్ వీళ్ళ షోల్డర్ పెడితే ఎంత ఉన్నది, చంక రౌండ్ ఎంత ఉన్నది వీళ్ళది, ఇవన్నీ బేస్ చేసుకొని మెయిన్ ఏంటంటే వెనకాల డీప్ ఎంత పెడుతున్నారు దాన్ని బట్టి మనం చెస్ట్ లూజ్ అనేది ఎంత పెడుతున్నాం అనేది చూసుకోవాలి. వెనకాల డీప్ ఎక్కువ తక్కువ చేస్తున్నా కొద్దిగా ఈ చెస్ట్ లూజ్ ఏదైతే 10 ఇంచులు ఉందో ఇదే 10 ఇంచులు కూడా మనం తగ్గించుకోవాలి. సో ఎంత తగ్గించాలి మరి, ఏ సైజు వాళ్ళకి ఎంత తగ్గించాలి అంటే డీప్ ఎంత వేస్తే ఎట్లా తగ్గించాలి, లేదు అంటే ఈ ఫ్రంట్ నెక్ డీప్ చంక రౌండ్ ఎంత ఉంటే ఎట్లా తగ్గాలి, కంప్లీట్ డీటెయిల్స్ కోసం నేను ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నానండి. ఒక్కొక్క సైజుని బట్టి మనకు చెస్ట్ లూజ్ ఉన్న దాంట్లో ఎంత తగ్గించాలి డీప్ని బట్టి అనేది. సో మీకు ఒకవేళ ఈ ప్రాబ్లం వచ్చింది దాన్ని ఎలా సరి చేసుకోవాలని క్లియర్గా చూపించిన. ఇంకోటి ఏంటంటే first of all cutting important కదా. మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. VEDHA TAILORS blouse cutting అని చెప్పి సెర్చ్ చేసి ఏదో ఒక బ్లౌజ్ కటింగ్ వీడియో చూడండి, మీకు దాంట్లో డౌట్ అయితే క్లియర్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఈ బ్లౌజెస్ పైన డెప్త్గా నేర్చుకోవాలి, మేము రేపు ఫ్యూచర్లో టైలర్ షాప్ పెట్టాలనుకుంటే కనుక, ఈ బ్లౌజెస్లో డెప్త్గా నేర్చుకోవాలనుకుంటే కనుక మన VEDHA TAILORS app install చేసుకోండి. అక్కడ ఆన్లైన్ క్లాసెస్లో నేను బ్లౌజులకు సంబంధించి కంప్లీట్గా డీటెయిల్ ఇట్లాంటి మిస్టేక్స్ రాకుండా క్లియర్గా నేర్పిస్తున్నాను. అయితే మీరు మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఈ వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. VEDHA TAILORS app link మీకు ఇక్కడ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అక్కడ మనం బ్లౌజెస్ పైన ఏమేమి టాపిక్స్ పైన నేర్పిస్తున్నాం అనేది మీకు క్లియర్గా చూసుకోవచ్చు. ఇంకా మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా టీం కూడా మీకు కనెక్ట్ అయ్యి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇస్తారు. అలా ఆన్లైన్ క్లాసెస్ సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది, మేము నేర్చుకోవాలనుకుంటున్నాము అనుకుంటే కనుక మీరు పర్చేజ్ చేసుకొని ఆ క్లాస్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. ఒకవేళ లేదు అనుకుంటే మన VEDHA TAILORS YouTube ఛానల్లో కూడా బ్లౌజ్ కటింగ్స్, స్టిచ్చింగ్స్ ఇట్లాంటి మిస్టేక్స్ అన్నిటిపైన చాలా వీడియోస్ ఉన్నాయండి. అన్ని కూడా ఫాలో అవ్వకుంటూ మీరు మిస్టేక్స్ అన్ని సర్చ్ చేసుకుంటూ నేర్చుకున్నా కూడా మీరు బ్లౌజెస్ అనేది కంప్లీట్గా నేర్చుకోగలుగుతారు అనమాట. ఓకేనా? అయితే ఇప్పుడు బ్లౌజ్లో బాడీ పార్ట్లో మిస్టేక్ వస్తుంది, హ్యాండ్ పీస్ బాగానే ఉంది అనుకుంటే ఎలా సర్చ్ చేసుకోవాలి అనేది చూపించిన కదా. మాకు బాడీ పార్ట్ పర్ఫెక్ట్గానే ఉంది, హ్యాండ్ పీస్లోనే ఇక్కడ చంక దగ్గర మిస్టేక్ వస్తుంది అనుకుంటే కామెంట్ చేయండి. దానికి సంబంధించి ఎలా సర్చ్ చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? అయితే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్న ఫ్రెండ్స్, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? Thank you for watching.